సార్ చాపర్కి రాలేదు, ఆఫీస్కి రాలేదు.
అదే మూడు
ఇది పట్టుకుంది sir. Okay sir.
ATM is also there? ATM.
ATM is not installed, sir.
ATM అనేది హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఒకటి.
Sir ఒక్కసారి.
విద్య మీద పెడుతున్నటువంటి బడ్జెట్ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో గత 2 సంవత్సరాల నుంచి చూస్తే 16 నుంచి 18% టోటల్ బడ్జెట్లో, అంటే సుమారు 33,000 కోట్ల రూపాయలు మరి ఈరోజు బడ్జెట్ కేటాయింపులు జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. గత 18 నెలల్లో జరిగిన మరి చేపట్టినటువంటి సంస్కరణలు కానివ్వండి, పథకాలు, సంక్షేమ పథకాలు, అంటే జగనన్న అమ్మఒడి దగ్గర నుంచి విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, జగనన్న గోరుముద్దలు, ఈ మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కంటి వెలుగు, ఇవి ప్రాథమిక విద్యకు సంబంధించింది. అయితే ఉన్నత విద్యకు కూడా ఈరోజు మరి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP 2020ని మరి ఆమోదించి మరి అమలు చేస్తామని చెప్పి దేశంలో మరి చెప్పినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే ఈ యొక్క కరిక్యులం బేస్డ్, ముఖ్యంగా యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ముఖ్యంగా విద్యార్థులకు సాధికారత ఇవ్వాలి అనే ఒక అంశం మీద ఈరోజు ఉన్నత ప్రమాణాలతోటి ఈ యొక్క విద్యను బోధించాలి, విద్యకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి సంస్కరణలో భాగం. అట్లాగే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఈ ప్రభుత్వం వ్యతిరేకం కాదు, కానీ ప్రైవేట్ యూనివర్సిటీస్లో అందరికీ అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనేది ఈక్విటీ ఉండాలి, ఒక సమానమైన లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అందరికీ అందించాలి. అట్లాగే యాక్సెసిబిలిటీ ఉండాలి, అఫోర్డబిలిటీ ఉండాలి, క్వాలిటీ ఉండాలి అండ్ అకౌంటబుల్గా ఉండాలి. సో ఈ నేపథ్యంలోనే మేము ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రభుత్వం నుంచి మరి రాయితీలు కల్పిస్తున్న నేపథ్యంలో, మరి అట్లాగే విలువైన భూములు ఇస్తున్న నేపథ్యంలో వారు కూడా ముందుకొచ్చి ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా వారు కూడా అందరికీ గ్రామీణ ప్రాంతాలకు మరి ఉన్నటువంటి ఎక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల వారు, దళిత వర్గాలకు చెందిన వారికి కూడా ఇలాంటి మంచి ఇన్స్టిట్యూట్స్లో చదువుకునే ఒక అవకాశం, వెసులుబాటు వారు కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగానే మరి రేపు రాబోయే రోజుల్లో కూడా కొన్ని సంస్కరణలు తీసుకురావాలి.
ఇక్కడ ఇంకైనా కొత్త సంస్థలు వచ్చే అవకాశం ఉంది సార్, విద్యా సంస్థలు?
ఏదైనా కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, క్వాలిటీ ఉండాల్సినటువంటి ఈ విద్యా సంస్థలు, విద్య అనేది వ్యాపారం కాకూడదు, విద్య అనేది వ్యాపారం ధోరణిలో చూడకూడదు. విద్య అనేది మరి ఉన్నత విద్య ముఖ్యంగా పేదరికం వారికి అడ్డు కాకూడదు, పేదరికం విద్యకు అడ్డు కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సో ఈ ఆలోచనలో భాగంగా ఈ యొక్క మరి జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆలోచన విధానాన్ని మరి ముఖ్యంగా ఈ యొక్క సంస్కరణల్ని ఆహ్వానిస్తూ ఎవరైనా వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ ఇష్యూలో ముఖ్యంగా ఈక్విటీ ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాం.
ఇది పైన అట్లా ఉండండి.
Okay, that's good enough. Thank you. Yeah, that's good.
అలాగే.
Sir, sir mask. Yeah. నా మార్క్ అంటే వస్తుంది. No, don't worry. నేను I'm God road warrior. Okay.